నమస్తే, నేను సిరి. పుష్ప 2కి Allu Arjun పారితోషికం ఎంత అని చెప్పేసి ఒక చర్చ అయితే జరుగుతుంది. దాంతో ఇప్పుడు పుష్ప 2కి Allu Arjun తీసుకున్న పారితోషికం 300 కోట్లని సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏందనే దాని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి పుష్ప 2కి Allu Arjun గారు 300 కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నామని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే ఇది వైరల్ అయింది, ట్రెండింగ్ కూడా అంటే చెక్కలు కొడుతుంది బాగా. సో మరి నిజంగానే 300 కోట్లు తీసుకున్నారా పారితోషికం?
300 కోట్లు అనేది బాగా వైరల్ అవుతుంది. మేబీ అంటే ఆ సినిమాకి అయ్యే బిజినెస్ ప్రకారము ఈ వార్తలా బయటకు వచ్చిందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సంవత్సరం క్రిందట పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సినిమాకు సంబంధించి నాకు సినిమాలు చేసుకుంటే చేసుకోలేనా, ఇవన్నీ నాకెందుకు, ఇంత మాటలు పడి ఇన్ని చేయాల్సిన అవసరం ఏముంది, ప్రజల కోసం ఏదో చేయాలనే కదా దీంట్లోకి వచ్చాను అనే సందర్భంలో మాట్లాడుతూ నాకు రోజుకి 2 కోట్ల వరకు వస్తుంది సినిమాలు చేస్తే అన్నట్టుగా ఒక సందర్భంలో ఎక్కడో ఆయన పదం వాడినట్టుగా నేను న్యూస్లో చూశాను. సో పోనీ పవన్ కళ్యాణ్ గారు ఇమేజ్ అనుకుందాం, పోనీ ఈయనకు కోటి రూపాయలు వేసుకోండి రోజుకి బన్నీ గారికి, అలా అనుకుంటే 3 సంవత్సరాలు కదమ్మా, 3 సంవత్సరాల్లో 1000 రోజులు 1000 కోట్లు ఇవ్వాలి ఆయనకి. పోనీ 3 ఏళ్లలో 300 రోజులు షూటింగ్ అయింది అనుకుందాం, 300 కోట్లు అయిందిగా పెర్హాప్స్, అంటే మాట వరుసగా చెప్తున్నాను నేను. సో ఎప్పుడైతే పుష్ప రైజ్ అనుకుంటా ఫస్ట్ది, Pushpa 2 రూల్ రైజ్ అసలు ఆ స్థాయికి వెళ్ళిపోతుందని నాకు తెలిసి ఎవరూ ఊహించలే. బట్ కష్టపడ్డారు, డిఫరెంట్గా చేశారు. సుకుమార్ గారు అయితే ప్రాణం పెట్టేశారు. ఈవెన్ పుష్ప సక్సెస్ అయిపోయిన తర్వాత బన్నీ గారు యూనిట్ సభ్యులందరికీ పిలిపించి ఇచ్చిన ట్రీట్లో ఎమోషనల్ కూడా అయిపోయాడు ఆయన. నేను ఫస్ట్ ఆర్యా చేసిన తర్వాత ఒక రకంగా నా జానర్ ఇది అని నేను డిసైడ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈయన ఇలా తీసుకురావడం అనేది నా కెరియర్కి బాటలు వేసి నన్ను మార్గదర్శకుడిగా నడిపించి ఈరోజు మీ అందరి ముందు ఒక ఐకాన్ స్టారో లేదా స్టైలిష్ స్టారు లాంటి బిరుదులు తీసుకున్నా అంటే because of Sukumar. దానికి నేను థ్యాంక్స్తో సరిపెట్టలేను అని కూడా ఆయన ఎమోషన్ అయ్యాడు. కరెక్టే. ఇప్పుడు పుష్పలో వేస్ట్ ఫ్రేమ్ అంటూ ఉండదు. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ లింకప్ ఉంటుంది. సీన్ సీన్ ఎర్రచందనం దొంగల్ని సేవ్ చేసి వాటర్ ప్రాజెక్ట్ దగ్గర ఆపే సీన్ అయితే అసలు చాలామంది రీసెంట్గా వచ్చిన ట్రోల్స్ ఏంటంటే అది గ్రాఫిక్స్ సరిగ్గా మేనేజ్ చేయలేకపోయారు అన్నారు. కానీ బట్ అదైతే యాక్సెప్టెన్స్గా ఉంది. చూస్తే అబ్బా ప్రాజెక్ట్ ఏం ఆపాడు, వాటర్ ప్రాజెక్ట్ దగ్గర ఆపి దొంగలన్నీ మళ్ళీ కలెక్ట్ చేసినట్టుగా పెట్టడం అన్నీ నిజంగా అది దానికి తగ్గట్టు సాంగ్స్, ఆ బాడీ లాంగ్వేజ్, మనిషి కూడా డీగ్లామరైజ్డ్గా గడ్డాలు మీసాలు ఆ సైడ్కి దువ్వడము, అంటే మొరటుగా ఉంటారు చూసారా మనుషులు, అడవుల్లో చెట్లు కొట్టేవాళ్ళు కానీ ఈ స్మగ్లింగ్ చేసేవాళ్ళు కానీ ఎంత మోటుగా ఉంటారు అనేది అలా అలా చూపించాడు ఆయన. అసలు అంతకుముందు రేసు గుర్రం లాంటి సినిమాలు చూస్తే గ్లామరస్గా నీట్గా సన్ ఆఫ్ సత్యమూర్తి, కొన్ని కొన్ని సినిమాలు ఇప్పుడు అలవైకుంఠపురం, అవి అంతకుముందు హిట్, సూపర్ హిట్లు అవి. సో వాటిలో అంత నీట్గా ఉండే మనిషి ఆయన, ఈయన ఒకడేనా అనే స్థాయిలో అసలు అక్కడ మనకు చూస్తే పుష్పరాజ్ క్యారెక్టరే కనిపిస్తుంది తప్ప బన్నీ కనబడ్డు. అది కదా అది అది సినిమాకి అదే ముఖ్యం. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఒకసారి ఒక సందర్భంలో అన్నారు, ఆ నలుగురు సినిమా చూసినప్పుడు, సార్ మీరు ఇంత మంచి సినిమా ఇంకా లైఫ్లో చేయగలరో లేదో నాకు తెలియదు, కానీ మీరు మీ సినిమా గురించి మీ కామెంట్ ఏంటంటే, ఏ సినిమాలో అయినా బా రాజేంద్ర ప్రసాద్ గొప్ప చేశాడురా అని అనుకుంటారు, అక్కడ మాత్రం సమ్ ఆ ఎడిటర్ పేరు ఏదో ఉంటుంది, రఘునాథ రఘురామ్ ఏదో సంథింగ్, ఆ పాత్రనే చూశారు జనాలు తప్ప రాజేంద్ర ప్రసాద్ని చూడలేదు అని, అది నాకు ది లైఫ్లోనే బెస్ట్ కాంప్లిమెంట్ అని చెప్పాడు ఆయన. అలాగే ఇక్కడ కూడా బన్నీ గారిని ఎవరు చూడలే, బా పుష్పరాజ్ అనే క్యారెక్టర్ని. మరి వేరే సినిమా చేయట్లేదుగా. 2021-22లో వచ్చిన సినిమాని ఆల్మోస్ట్ 24 అయిపోయి వచ్చింది ఇంకా. మరి పుష్ప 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 ఇమేజ్ ఇప్పుడు ఆల్రెడీ థమ్స్అప్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ఇతనే యాడ్ చేశాడు,
Shah Rukh Khan తర్వాత అంటే Shah Rukh Khan మించి వస్తుందంట.
వస్తుందంట. సో ఎట్లా మరి అంతే సోషల్ మీడియా ఎక్కువైందా, లేదంటే పాన్ ఇండియా రేంజ్లో ఆ ఇమేజ్ తెచ్చుకున్నాడా, నిజంగా కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని కొనుక్కొని కొట్టాడా అనేది ఒక నిజంగా దానికి తోడు best actor award, national best actor award అంతవరకు నాకు తెలుగు ఇండస్ట్రీలో ఎవరికి రాలేదనుకుంటా, వేరే వేరే సెక్టార్లో వచ్చాయి కానీ ఇందులో రాలేదు. సో అలాగా అంత కష్టపడి ప్రాణం పెట్టి చేసేసే సినిమాకి ఇప్పుడు పుష్ప 2కి ఎక్స్పెక్టేషన్స్ బీభత్సంగా పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు కొన్ని సీన్స్ బాగాలేవు మళ్ళీ చేద్దామంటే ఎస్, ఆ డ్యాన్స్ సరిగ్గా రాలేదు మళ్ళీ చేద్దామంటే ఎస్, ఆ సెట్ సరిగ్గా బాగాలేదు మళ్ళీ చేద్దామంటే ఎస్, సార్ మీరు అంతా బాగా చేశారు కానీ అక్కడ గ్రాఫికల్గా సరిగ్గా చేయలేకపోయారు సార్, మరొకసారి తీసి గ్రాఫిక్స్ చేద్దాం ఎస్, సార్ ఐటమ్ సాంగ్ని ఎంతవరకు వీలు బాగాలనుకున్నాం, ఆఖరికి శ్రీలీల ఫైనల్ అయ్యింది, లేదా సమంత గారు కాదు శ్రీదేవి గారు కూతురు అన్నారు, రకరకాల మళ్ళీ శ్రీలీల అయితేనే ఈయన డ్యాన్స్కి సరిదోగలదని ఈమెను పెడితే మళ్ళీ ఓకే అన్నాడు. మొన్న మొన్నటి వరకు అయింది కదా సాంగ్, మొన్న మొన్నటి వరకు ఈ మంత్ ఫస్ట్ వీక్ వరకు కూడా అయింది, మీకు తెలుసో తెలియదు. మరి అన్ని ఈలోగా ఎన్ని సినిమాలు ఆఫర్స్ వచ్చి ఉంటాయి, ఎన్ని వదులుకొని ఉంటాడు ఆయన? అన్ని వదులుకొని కూడా ఒకే సినిమాకి డెడికేటెడ్గా ఉండడం అనేది దానికి అంత ఎక్స్పెక్టేషన్ వచ్చింది కాబట్టి దీన్ని ఖచ్చితంగా కొట్టి తీరాలి. దానికంటే ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, కష్టపడి చేసాము హిట్ అయితే బాగుండని అనుకున్నారు. బట్ అది వరల్డ్ వైడ్గా తగ్గేదేలే అన్న స్థాయికి వెళ్ళిపోయింది. ఎక్కడో కొరియా వాళ్ళకి, ఆఫ్రికన్ కంట్రీస్ కూడా వెళ్ళిపోయింది ఆ మ్యానరిజం. దాని అర్థం తెలుసో తెలియదో వాళ్ళకి తెలియదు కానీ అలాంటి పుష్పాన్ని ఇప్పుడు 2కి వచ్చేసరికి రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది, బాధ్యత ఎక్కువైపోయింది. ఇక్కడ కంప్లీట్గా బన్నీ భుజాల మీద ఉంది ఇప్పుడు సినిమా నాకు తెలిసి.
సో మరి ఖచ్చితంగా కొట్టి తీరాలంటే ఎంత కష్టపడాలి, ఎంత చేయాలి? సో ఆ రెమ్యునరేషన్ ఎక్కువ అంటారా తక్కువ అంటారా? ఇవాళ రేపు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువైపోయింది, క్యాస్ట్ అండ్ క్రూ ఆ ఖర్చులు కూడా ఎక్కువైపోయాయి కాబట్టి సో ఇప్పుడు ఇక్కడతో అయిపోలేదు కదా, ప్రమోషన్స్, లాంచింగ్లు, ఓపెనింగ్లు, ఎక్కడికక్కడ ఇంటర్వ్యూస్, వీటన్నిటి కూడా మరి ఎవరు ఇస్తారు, ఎవరు చూస్తారు? ఇన్ని రోజులు ఆయనతో పాటు ట్రావెల్ చేసి ఆయన పర్సనల్ టీమ్ కానీ, ఆయన మేనేజర్ కానీ, మేకప్ మ్యాన్ కానీ, కాస్ట్యూమ్ కానీ, ఈ సపరేట్గా ఉన్నప్పుడు అవన్నీ అవుతాయా అవ్వా? సో ఆ 3 ఏళ్ళు కలిపితే మేబీ 300 కోట్లు అనేది ఇంకా తక్కువనేమో నా అభిప్రాయం. బట్ అఫ్ కోర్స్ 1000-1200 కోట్లు బిజినెస్ అయిపోయింది రిలీజ్కు ముందే. ఆల్రెడీ ఓవర్సీస్లో కూడా ఇప్పటికే టికెట్లు సేల్ అయిపోయాయి. మన ఇండియాలో తీసుకుంటే హయ్యెస్ట్ దాన్ని ఏమంటారు, ప్రివ్యూకి సంబంధించిన టికెట్స్ మాత్రం మలయాళంలో అయిపోయాయంట. మలయాళంలో ఓపెన్ చేయగానే ఆయనకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది మలయాళంలో. అంటే ఒక మమ్ముట్టి గారికి, మోహన్ లాల్ గారికి ఎంత ఇమేజ్ ఉందో నాకు తెలియదు, కానీ ఆ ఇమేజ్తో సరితూగేలాంటి ఇమేజ్ ఈయన సొంతం చేసేసుకున్నాడు.
అవును.
మరి మిగతా ఇప్పుడు ఆయనతో పాటు కెరీర్ స్టార్ట్ చేసిన చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ రానిది ఈయనకి ఎలా తెచ్చుకోగలిగాడు, ఎలా మార్కెట్ చేసుకోగలిగాడు? అది టాలెంటే కదా. ఇప్పుడు ఏముందండి, నెపోటిజం అది ఇది అనేస్తారు. నెపోటిజం అని అంటే నిజంగా తండ్రి ప్రొడ్యూసరు, తండ్రి హీరో అయితే కొడుకు హీరో అవ్వాలంటే ఆ చిన్న చితక విషయం కాదు, టాలెంట్ ఉంటేనే అవుతారు. ఆ టాలెంట్తో పాటు కొనసాగింపే టాలెంట్ కావాలంటే, అరే టాలెంట్ ఉందా అని అందరినీ ఆదరించారు, దానికి తగ్గట్టుగా మసులుకోవాలి కూడా. ఇండస్ట్రీలో బలుపు పెరిగి ఈగో పెరిగితే మళ్ళీ కష్టం కదా. ఎంతోమంది టాలెంట్ ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు కొనసాగలేకపోతున్నారు? దానికి తగ్గట్టుగా డైరెక్టర్స్తోనూ ఫ్యాన్ బేస్ని కూడా మేనేజ్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగలగాలి కదా. వెళ్ళగలిగినప్పుడు ఆ స్టార్ ఇమేజ్, ఆ స్టార్డమ్ అలా నిలబడతాయి. సో దానితోటి సుకుమార్ గారు ఐకాన్ స్టార్ అని కొత్త స్టైలిష్ స్టార్ కాస్త ఐకాన్ స్టార్ అనే ఒక బిరుదు కూడా ఆయన యాడ్ చేశాడు.
Right
సో 300 కోట్లు ఏముంది, Prabhas గారికి సలార్కు ముందు, సలార్ కాదు సాహో ముందే 100 కోట్లు ఏదో అన్నారు బాహుబలి ఆ టైంకి. మరి ఇప్పుడు Prabhas గారు కూడా అదే రేంజ్లో ఉంటే ఉండుండొచ్చు కాక. సో మార్కెట్ వాల్యూ పెరుగుతుంది, పెంచుకుంటూ పోతున్నారు. నిర్మాణ వ్యయం కూడా దీనివల్ల ఎక్కువ అవుతుందేమో నా అభిప్రాయం.
right right.
అది.
Thank you so much.
Thanks.